ఏపీ ప్రజలకు సీఎం చంద్రబాబు గారు ఒక మంచి శుభవార్త చెప్పారు. ఏపీ రాష్ట్రంలో కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి అమలు చేయబోతున్నారో తెలుసా? తెలుసుకోవాలంటే ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. గత టీడీపీ ప్రభుత్వ హయాంలో పెన్షన్ల లబ్ధిదారులకు ఎప్పటికప్పుడు నమోదు చేసుకునే అవకాశం ఉండేది. అయితే వైసీపీ 5 ఏళ్ల పాలనలో ఇలా ఏమీ జరగలేదు. 6 నెలలకు ఒకసారి మాత్రమే కొత్త పెన్షన్లను నమోదు చేసుకునే అవకాశం ఉండేది. ఈ పరిస్థితిలో కూటమి ప్రభుత్వంలో కొత్త పెన్షన్లకు ఎప్పుడు అవకాశం దక్కుతుందా అని వెయ్యి కళ్లతో ఎదురు చూస్తున్నారు. ఎప్పటి నుంచి పెన్షన్లు లబ్ధి పొందుతామని వృద్ధులు, వితంతువులు, దివ్యాంగులు ఎదురు చూస్తున్నారు. కొత్తగా పెన్షన్ల కోసం దరఖాస్తు చేసుకునే అవకాశంపై కొండంత ఆశతో లబ్ధిదారులు ఉన్నారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో పెన్షన్లదారులకు ఇలాంటి అవకాశాలు దక్కలేదు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఆశతో 2 నెలలుగా ఎదురు చూస్తున్నారు కొత్త పెన్షన్దారులు. అయితే దీనికి తోడు పెన్షన్ మొత్తాన్ని కూటమి ప్రభుత్వం వచ్చి రావడంతోనే 3000 నుంచి 4000కు పెంచేసింది. కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూసే వారి సంఖ్య భారీగా పెరిగింది. దీంతో కూటమి ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకొచ్చింది. నిరంతర ప్రక్రియ నాడు నమోదు. 2014-19 మధ్య టీడీపీ ప్రభుత్వ హయాంలో పెన్షన్ నమోదు ప్రక్రియ నిరంతరంగా జరిగేది. లబ్ధిదారులు వారంలో ఏ రోజైనా పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకునే వీలుండేది. వాటికి ఏ వారానికి ఆ వారం పరిశీలించి నెలాఖరుకు జాబితాను సిద్ధం చేసేవాళ్ళు. ఫలితంగా అర్హులైన లబ్ధిదారులకు మరుసటి నెల నుంచే పెన్షన్లు అందజేసేవాళ్ళు. ఇప్పుడు తాజాగా కొత్త పెన్షన్ల నమోదు కార్యక్రమంపై ఎదురు చూస్తున్నారు. అయితే కూటమి ప్రభుత్వం కొత్త పెన్షన్ల నమోదుకు అవకాశం కల్పించింది. ఈ సంవత్సరం నవంబర్, డిసెంబర్ నెలల్లో కొత్త పెన్షన్కు నమోదు చేసుకునే అవకాశం కల్పిస్తామని సీఎం చంద్రబాబు గారు చెప్పారు. దీంతో కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూసే అభ్యర్థులకు ఆనందాలకు అవధులు లేవు. కొత్త పెన్షన్లను నమోదు చేసుకోవాలంటే నవంబర్, డిసెంబర్ నెల వరకు ఆగాల్సిందే.
కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.